హాయర్ అండ్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాల్ని గౌరవిస్తూ కార్యకర్తలకి అండగా ఉండాలి కార్యకర్తల మంచి చెడుల గురించి ఆలోచన చేయాలి కష్టపడిన ప్రతి కార్యకర్తకి గుర్తింపు రావాలి కష్టపడిన ప్రతి కార్యకర్త ఈరోజు ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో కార్యకర్తల కోసం వారంకి ఒక నాలుగైదు గంటల సమయం కేటాయించాలని చెప్పి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మినిస్టర్ నారా లోకేష్ గారు ఇద్దరు కలిసి ఒక మంచి బృహత్తరమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు ఆ కార్యక్రమం ఏంటంటే నియోజకవర్గ కార్యకర్తలతో ఒకరోజు అని చెప్పి ప్రతి బుధవారం ఈరోజు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అవ్వచ్చు నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే అవ్వచ్చు లేకపోతే నియోజకవర్గంలో ఉన్న మినిస్టర్ అవ్వచ్చు ఎవరైనా కూడా ప్రతి బుధవారం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట వరకు కార్యకర్తలకు అందుబాటులో ఉండాలని చెప్పి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఈ కార్యక్రమం ఫస్ట్ బుధవారం ఈరోజు ఈరోజు కార్యక్రమం మొదలవబోతుంది ఈ బృహత్తర కార్యక్రమం జయప్రదం అవ్వాలని చెప్పి కార్యకర్తలు పడుతున్న ఇబ్బందుల గురించో లేకపోతే కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్లో ఫేస్ ప్రాబ్లమ్స్ గురించో లేకపోతే బూత్ స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు ప్రతి కార్యకర్తకి ఈరోజు చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి కార్యకర్త కార్యకర్తలందరూ కూడా కొంచెం నిరుత్సాహంగా ఉన్న మాట వాస్తవం ఈ కార్యకర్తలందరూ ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి మనకు కొన్ని రిపోర్ట్స్ వస్తున్నాయి ఆ కార్యకర్తల ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలి అలాగే నియోజకవర్గం నుంచి బూత్ స్థాయి వరకు ఈరోజు ఎవరైతే పని చేశారో ఆ కార్యకర్తలు అందరి మనోభావాల్ని గౌరవించాలి వాళ్ళకి గ్రౌండ్లో పనిచేసే కార్యకర్తకి కష్టం నష్టం తెలుస్తుంది కాబట్టి ఆ ఊళ్ళలో జరుగుతున్న విషయాల గురించి ఆ ఊర్లలో వైఎస్ఆర్సీపీ ద్వారా ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి లేకపోతే వాళ్ళ ఊర్లలో వాళ్ళ పంచాయతీల్లో వాళ్ళ మండలాల్లో జరుగుతున్న పనుల గురించి ఈరోజు ఎంక్వైరీ కోసమైనా దేనికోసమైనా కూడా గ్రౌండ్ రిపోర్ట్ తెప్పించుకోవాలంటే అది ఒక కార్యకర్తతోనే సాధ్యం సో ఖచ్చితంగా ఈరోజు కార్యకర్తలందరూ కూడా ఈ గోత్తర కార్యక్రమంలో అందరూ పార్టిసిపేట్ చేసి మీ ఊర్లలో మీ బూతుల్లో మీ గ్రామాల్లో లేకపోతే మీ మండలాల్లో జరుగుతున్న మంచి జడ్డల గురించి లేకపోతే ఇబ్బందుల గురించి లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా కూడా ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా మీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అది ఎమ్మెల్యే అయినా మినిస్టర్ అయినా లేకపోతే ఇన్ఛార్జ్ అయినా ఎవరైనా కూడా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళండి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఈరోజు జరుగుతున్న వాస్తవాల గురించి వాళ్ళకి మాట్లాడండి పరిష్కార దిశగా పనిచేయండి ఈరోజు కార్యకర్తలు అందరూ బాగుంటేనే పార్టీ బాగుంటుంది కార్యకర్తలు సుఖ సంతోషాలతో ఈరోజు వాళ్ళ మనోధైర్యం నింపితేనే మనం ఈరోజు పార్టీ నిలబడుతుందని చెప్పి నమ్మిన పార్టీల్లో తెలుగుదేశం పార్టీ ఉంటుంది తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తల కోసం పనిచేసే పార్టీ కార్యకర్తలకు అండగా నిలబడే పార్టీ ఈరోజు నారా లోకేష్ గారు పార్టీ ఈరోజు రాష్ట్ర కార్యదర్శిగా కార్యకర్తలకు అండగా ఉండాలన్న ఉద్దేశంతో కార్యకర్తల మనోభావాల్ని గౌరవించాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాడు ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలంటే ప్రతి ఒక్క కార్యకర్త ఇన్వాల్వ్ అవ్వాలి ఒకవేళ నిజంగానే అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు అనుకున్న స్థాయిలో రెస్పాన్స్ లేదు లేదు మీ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేనో మినిస్టర్ లేకపోతే నియోజకవర్గ ఇన్ఛార్జో మీ బాధలు వినట్లేదు లేకపోతే మీ పరిష్కారం చూపెట్టలేదు లేకపోతే అక్కడ జరుగుతున్న ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్నారో వాళ్ళు అవైలబుల్ లేరు అంటే ఖచ్చితంగా ఈరోజు నారా లోకేష్ గారు దృష్టి తీసుకురండి అలాగే పార్టీ దృష్టికి తీసుకురండి పార్టీలో ముఖ్య నాయకులందరూ కూడా ఈ కార్యక్రమం జయప్రదం అవ్వాలి ఈ కార్యక్రమం ద్వారా కార్యకర్తల మనోభావాల్ని మనం అర్థం చేసుకోవాలి కార్యకర్తలకు అండగా నిలబడాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టారు ఈ కార్యక్రమం జయప్రదం అవ్వకపోయినా లేదు ఈ కార్యక్రమం ఎక్కడైనా జరగకపోయినా లేదు ఈ కార్యక్రమంలో ఎక్కడైనా ఇబ్బందులు తలెత్తినా కూడా దయచేసి పార్టీ హైకమాండ్ దగ్గర తీసుకురండి సెంట్రల్ ఆఫీస్కి తీసుకురండి లేకపోతే నారా లోకేష్ గారి దగ్గర తీసుకురండి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే పార్టీకి పనిచేసిన ప్రతి కార్యకర్తకు అండగా ఉండాలా పార్టీ కోసం నిలబడిన ప్రతి కార్యకర్త ఇబ్బందుల గురించి ఆలోచన చేయాలా పార్టీ కోసం పనిచేసిన ప్రతి కార్యకర్త కుటుంబానికి మనం అండగా ఉండాలి వాళ్ళ కుటుంబాలు బాగుంటేనే పార్టీ బాగుంటుంది పార్టీ బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది రాష్ట్రం బాగుంటేనే ఈరోజు దేశం బాగుంటుంది అని నమ్మే నాయకుల్లో పార్టీలో తెలుగుదేశం పార్టీ ఉంటుంది సో ప్రతి ఒక్క కార్యకర్త ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమంలో మంచి చిట్టల గురించి ఒక వారం కాదు రెండు వారాలు మూడు వారాలు టైం పడుతుంది స్టీమ్ లైన్ అవ్వడానికి ప్రాసెస్ అంతా కూడా సో దయచేసి కొంచెం ఓపిక్గా అందరూ వచ్చి మీకున్న ఇబ్బందుల గురించి మీకున్న ప్రాబ్లమ్స్ గురించి మీకున్న మంచి లిటర్ల గురించి మీ నియోజకవర్గ ఇన్ఛార్జో మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యేనో లేకపోతే మీ నియోజకవర్గంలో ఉన్న మినిస్టర్ ఎవరైనా కూడా పర్లేదు అందరు వచ్చి కార్యకర్తలు మాట్లాడాల్సిన అవసరం ఉంది కార్యకర్తలు వాళ్ళ మనోభావాల్ని బయటకు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి కోరుకుంటున్నా ప్రతి ఒక్క కార్యకర్త ఈ ఛాన్స్ యూటిలైజ్ చేసుకోండి ప్రతి ఒక్క కార్యకర్త పార్టిసిపేట్ చేయండి ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు జరుగుతున్న వాస్తవాలని పార్టీకి తెలియజేయండి గ్రౌండ్ రిపోర్ట్ కరెక్ట్గా ఉంటేనే పార్టీ ఈరోజు సంస్థాగతంగా మనం స్ట్రాంగ్ ఉంటాం గ్రౌండ్ రిపోర్ట్ కరెక్ట్గా ఉంటేనే మన పరిపాలన ఖచ్చితంగా చేయగలుగుతాం గ్రౌండ్ రిపోర్ట్ క్లారిటీ ఉంటేనే మన నాయకులు కూడా పని చేయగలుగుతారు కాబట్టి కార్యకర్త చెప్పే ప్రతి మాటకి గౌరవం ఉంటుంది పార్టీలో కార్యకర్త ఇచ్చే ప్రతి ఇన్పుట్ పార్టీ తీసుకుంటుంది కార్యకర్త ఇచ్చే ప్రతి తీసుకొచ్చే ప్రతి ప్రాబ్లమ్ని పార్టీ సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తుందని చెప్పి చెప్పుకుంటూ ఈ కార్యక్రమం జయప్రదం వాళ్ళని అలాగే నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి థ్యాంక్స్ చెప్పుకుంటున్నాం ఇలాంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినందుకీ కార్యకర్తల మనోభావాల్ని గౌరవించినందుకు థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇలాంటి కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని కోరుకుంటున్నాం